నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఇప్పుడు ఇక్కడ వీడియో ఇస్తున్నా ఢిల్లీలో. ఈ బండి Hyundai Creta one point five E X variant, black colour, first owner. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. దీనికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ రావు. వీల్ బేస్ పెద్దగా ఉంటుంది అది. వెనకాల స్టెప్ని మాత్రం అపోలో కంపెనీ షోరూమ్ ఉంది, అది నైంటీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి షోరూమ్ లో రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. Black colour, manual transmission, డీజిల్ బండి, చాబీ స్టార్ట్, నార్మల్ ఏసీ, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, four power windows, power steering, rear A C వస్తుంది. రివర్స్ కెమెరా, రివర్స్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Nine eight four nine three six four two four seven number నాదే సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది బంపర్తో సహా. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Black colour Hyundai Creta one point five E X variant, seal engine ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, గేర్ బాక్స్తో సహా. బానట్ దాలే, బానట్ దాలే. సిల్ టైర్లు ఉన్నాయి సార్, కాంటినెంటల్ కంపెనీ ఇవి. ఈ గ్రూప్ కానీ ఈ టైర్ కానీ వీల్ బేస్ మన కంపెనీ నుంచి వచ్చిన టైర్ కంటే ఎక్కువ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Hyundai Creta one point five E X variant, నలభై ఒక్క వెయ్యి చిల్లర తిరిగింది sir. Reading original, reading tampering కాదు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. నలభై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. లోపల Android music system, reverse camera ఉంది. ఇంటీరియర్ కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. సీటింగ్ మొత్తం, ఈ డోర్ ప్యాడ్లు కూడా ఇది రావు కంపెనీ నుంచి, కస్టమర్ వేయించుకున్నది ఇది. బ్లాక్ కలర్ మాన్యువల్ డీజిల్ బండికి రివర్స్ ఏసీ కూడా ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. లోపల టాప్ కూడా బ్లాక్ రో బ్లాక్ పెట్టించుకున్నాడు మొత్తం. కేవలం నలభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బానట్ నుంచి డిక్కీ వరకు అయితే ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. రీడింగ్ నలభై ఒక్క వెయ్యి చిల్లర జెన్యూన్ ఉంది. మీకు ఆర్సీ పెట్టమంటే పెడతా, షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు. స్టెప్ని కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. లోన్ రాదు. మళ్ళీ లోన్ ఇంత ఎంత ఇస్తామని అడగకుర్రి. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి registration, Hyundai Creta one point five E X diesel బండి. లీటర్కు మైలేజ్ ఎయిటీన్ నైన్టీన్ మైలేజ్ ఇస్తుంది.
సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, first owner, Delhi number, black colour, manual transmission. Customer ధర పదకొండు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.